జై నారసింహ, జయ జయ నారసింహ.
గంభీర సింహగ్రావ క్షేత్రావాస జయ సింహ.
కల్పవృక్ష నారసింహుడు తాను ఆరాధిస్తున్న ఈ చైతన్య స్వామి వారిని లోకహితం చేయాలనుకున్నాడో ఏమో తెలియదు, కానీ ఆ కల్పవృక్ష నారసింహుడు ప్రసాదించిన సోపానమే శ్రీ నృసింహ సేవావాహిని అనే సంస్థకు పునాదులు వేసింది. ప్రతినిత్యం గుడికి వచ్చే భక్తునికి ఆపద సంభవించి అల్లాడుతున్న సమయంలో చేతిలో చిల్లిగవ్వలేక తల్లడిల్లుతూ చైతన్య స్వామి వారిని సందర్శించారు. అప్పటికప్పుడు ఇంట్లో ఉన్న వస్తువులను తాకట్టు పెట్టి కన్నకొడుకులా భుజం కాసి ఆ భక్తుల్ని కాపాడిన రోజు తీసుకున్నటువంటి నిర్ణయమే శ్రీ నృసింహ సేవావాహినికి ఆజ్యం పోసి సేవకు సవాలు విసిరింది. 2019-20వ సంవత్సరంలో కరోనా మహమ్మారితో లోకమంతా అల్లాడుతున్నది. మన్యం ప్రాంతంలో అనేక మంది ఉపాధి కోల్పోయి కనీసం పనికి పిలిచేవారు లేక ఆకటికి అల్లాడుతున్నారని తెలిసి కొన్ని వందల గ్రామాలకు బియ్యం, ఇతర నిత్యావసర సరుకులు అందించి కొండంత అండగా నిలిచింది శ్రీ నృసింహ సేవావాహిని సంస్థ. చైతన్యస్వామిని వారు చేస్తున్న సేవలను లోకానికి పరిచయం చేశాడు ఆ కల్పవృక్ష నారసింహుడు. అతడే ఒక సైన్యంగా నృసింహ భక్త కుటుంబాన్ని ఏర్పాటు చేసి లక్షల మందికి అన్నప్రసాదాన్ని అందించారు ఈ చైతన్య స్వామి.
జయ హో చైతన్య స్వామి, జయ హో జయ హో, జయ హో జన బాంధవుడా, జయ హో జయ హో.
చేతిలో అనాపైసా లేని స్థితిలో ఆ కల్పవృక్ష నారసింహుడే దారి చూపినట్లుగా ఒక్కొక్కరు వారికి తోచిన విధంగా చేయూతనిస్తూ సాగుతున్న ఈ ప్రయాణంలో మరో సవాలు కళ్ళ ముందుకు రానే వచ్చింది. అదే గోదావరి వరదలు. గోదావరి వరదల్లో ఉభయ తెలుగు రాష్ట్రాలలోని అనేక ప్రాంతాలు నీట మునిగిపోయాయి.
8 మండలాల్లోని 62 గ్రామాల్లో గోదావరి ఉధృతి ప్రభావం ఎక్కువగా ఉంది. చర్ల, దుమ్ముగూడెం, bhadrachalam, బూర్గంపాడు, అశ్వాపురం, మణుగూరు, పినపాక, కరకగూడెం వంటి మండలాలు గోదావరి వరద ముంపుకు గురయ్యాయి. ఇప్పటికే 3 రోజుల నుంచి చర్ల, దుమ్ముగూడెం మండలాలు జల దిగ్బంధంలో ఉన్నాయి.
ఆకటికి అల్లాడుతున్నారని, చంటి బిడ్డలకి కనీసం పట్టెడన్నం పెట్టే స్థితి లేక ఎంతోమంది అవస్థలు పడుతున్నారని భక్తుల ద్వారా సమాచారాన్ని తెలుసుకున్న ఈ చైతన్యస్వామి నిండు గోదావరిలో పడవ ప్రయాణం చేసి కోతుల గుట్టలో డేరాల్లో ఉన్నటువంటి ఎంతోమందికి అర్ధరాత్రి వేళల్లో అన్నం పెట్టి కన్న తల్లిలా సేవలందించారు. ఇలా ఒకటా రెండా ఆ కోతులగుట్ట ప్రాంతం నుంచి కూనవరం, బిఆర్పురం, చింతూరు మండలాలలో ఏ చోట చూసినా ఈ ఆదివాసీ వలస గిరిజన బిడ్డలు ఆకటికి అల్లాడుతున్నారు. చెట్టుకొకరు పుట్టుకొకరుగా ఉన్నటువంటి ఈ గుంపునంతే ఏకం చేసి పడవల ద్వారా వాళ్ళందరినీ సురక్షిత ప్రాంతాలకు తరలించి కన్న తల్లిని మైమరిపించేలా అన్నం పెట్టి ఆదరించారు ఈ చైతన్యస్వామి. అంతేకాదు, వరదల కారణంగా వరుసగా 2 సంవత్సరాలు పంటలు పండకపోగా, అంతకుముందు మరో 2 సంవత్సరాలు ఈ కరోనా మహమ్మారితో ఎవరూ పనికి వచ్చేవారు లేక పంటలు పండక రైతులు పట్నానికి వలసబాట పట్టారు. ఆనాడు తెలిసిన కొందరు రైతులు గురువుగారిని సంప్రదించి బ్రతుకుంటే మళ్ళొస్తాం స్వామి అని కన్నీరు పెట్టుకున్నారు. నిజంగా గుండె ద్రవించిపోయింది గురువుగారికి. నేనున్నానని వారికి భరోసా ఇచ్చి ఆనాడు వారందరినీ పిలిచి వారి ఊళ్ళో సమావేశం ఏర్పాటు చేసి రైతే రాజని, మీరు లేకపోతే ఈ సృష్టిలో ఏ జీవీ లేదని వారికి వివరంగా చెప్పి వారి కోసం ఏదైనా చేయాలి, రైతును కాపాడుకోవాలని కంకణం కట్టుకున్నారు ఈ చైతన్యస్వామి. అదే ఒక దీక్షగా 9 నృసింహ క్షేత్రాల నుండి మట్టిని సేకరించి 32 రోజుల పాటు ఆ మట్టికి ప్రత్యేక పూజలు చేసి ఆ మట్టిని రైతులకు ఇచ్చి ప్రతి రైతును సన్మానించి 108 క్షేత్రాలలో 1008 మంది రైతులతో ఏరువాక పౌర్ణమి వేడుకలు జరిపి రైతుని ఆదరించారు. ఆ సంవత్సరం పంటలు సమృద్ధిగా పండాయి. రైతన్నల కళ్ళల్లో ఆనందం. నాటి నుండి ప్రతి సంవత్సరం ఏరువాక పౌర్ణమి నాడు రైతులను పూజిస్తూ రైతు పూజోత్సవ వేడుకలు జరుపుతున్నారు ఈ గురుదేవులు. అందుకుగాను Telugu book of records, Telangana book of records, Vishwaguru world రికార్డులను సొంతం చేసుకున్నారు ఈ చైతన్యస్వామి.
నింగి నేల కలయిక, భూతల్లి ఎదలో కదలిక, భూతల్లి ఎదలో కదలిక, మొదలయ్యే మొలకల వేడుక. ప్రాణం పోసే ప్రాణానికి ప్రాణం పోసినదెందరో, ఈ ప్రకృతికి పైలంగ పచ్చని రంగులద్దినదెందరో, మట్టిని తాకిన చేతులకు మరి మరి దండాలో రామ, మొక్కలు నాటిన చేతులకు పరి పరి దండాలో.
మన్యంలో ఎంతోమంది మధ్యలోని చదువులు ఆపుతున్నారని గ్రామ గ్రామాన వాలంటీర్లను నియమించి పేద పిల్లలకు ట్యూషన్స్ చెప్పిస్తూ పేద బిడ్డలకు కొండంత అండగా నిలవాలని వారికి కావలసిన పుస్తకాలు, ఇతర స్టేషనరీ సామాన్లు అందిస్తూ అక్షర జ్ఞానాన్ని పల్లెల్లో నింపుతున్న అక్షర ప్రదాత ఈ చైతన్యస్వామి. కొడుకులు లేక పితృకార్యాలు చేయలేకపోతున్న వారు కొందరైతే, దేశ విదేశాలలో ఉంటూ పితృకార్యాలు చేయలేకపోతున్నామని మదన పడుతున్న వారు కొందరు. అటువంటి వారి కోసం తానే పెద్ద కొడుకుగా పితృకార్యాలు చేస్తూ పితృదేవతల సేవల్లో తరిస్తున్నారు ఈ చైతన్యస్వామి. వారికే కాదు, అమరులైన వీర జవాన్లకు, రైతులకు కూడా పితృకార్యాలు చేసి వారి రుణాన్ని తీర్చుకోవడానికి భగవంతుడు నన్ను ఒక సాధనంలా పంపాడు అని చెబుతున్నారు ఈ చైతన్య స్వామి.
మహాలయ పక్షాల్లో చివరి దశకు చేరుకున్నాం. అత్యంత భక్తి శ్రద్ధలతోటి Sri Nrusimha Seva Vaahini గత 14 రోజుల నుంచి కూడా పితృదేవతల ప్రీతి కొరకు భద్రాద్రి దివ్యక్షేత్రంలో పావన గోదావరి నదీ తీరంలో వేద పండితుల ఆధ్వర్యంలో ప్రతినిత్యం కూడా గోపూజ, మహానారాయణ హోమం, మహారుద్ర హోమం, మహాలయ తర్పణ, శ్రాద్ధ కార్యక్రమం, నిత్యాన్న ప్రసాదం, సాయంత్రం వేద పారాయణం, శ్రీమద్భాగవత పారాయణాన్ని నిర్వహిస్తూ ఈ పితృదేవతలకు అందరికీ కూడా ఉత్తమ గతులు ప్రాప్తించాలని సంకల్పంతో చేస్తున్నటువంటి మహాయజ్ఞం.
ఏ కష్టం వచ్చినా కల్పవృక్ష నారసింహునికి ముడుపు కట్టి అడిగితే అది సఫలం కావడంతో ప్రతినిత్యం bhadrachalam వచ్చే భక్తుల సంఖ్య భారీగా పెరిగింది.
రేపటి
స్వామివారి దర్శనార్థమై వచ్చిన ఏ ఒక్క భక్తుడు ఆకటితో అల్లాడకూడదని నిత్యాన్న ప్రసాద నిలయాన్ని ఏర్పాటు చేసి ప్రతినిత్యం కొన్ని వందల మందికి అన్నార్తిని తీరుస్తూ భద్రాద్రి అన్నపూర్ణేశ్వరిగా ఖ్యాతి గడించారు ఈ చైతన్య స్వామి. రోజు రోజుకు కల్పవృక్ష నారసింహస్వామి వారి దర్శనార్థమై భక్తుల రద్దీ పెరగడంతో స్వామివారి దర్శనం ప్రతి ఒక్కరికి కలగాలని సుందర goshala ను నిర్మించి గోవిని గోవిందుణ్ణి ఏకకాలంలో దర్శించి తరించే భాగ్యాన్ని ప్రసాదించారు ఈ చైతన్యుడు. నిజంగా ఏదైనా విలువైన వస్తువు దొరికితే మరొకరికి మనం ఇవ్వడానికి ఇష్టపడం. కానీ 750 ఏండ్ల నాటి కల్పవృక్ష నరసింహస్వామి వారిని లోక సందర్శనార్థం ఏర్పాటు చేశారు ఈ చైతన్యస్వామి. గోప్యంగా 8 తరాల వారు పూజించి తరించినప్పటికీ రామానుజ సిద్ధాంతాన్ని అవపోసన పోసుకొని 9వ తరం వారసులుగా ఉన్నటువంటి ఈ చైతన్యస్వామి వారు కల్పవృక్ష నారసింహస్వామి వారి వైభవాన్ని లోకానికి బహిష్కృతం చేశారు.
సాక్షాత్తు లక్ష్మీ నరసింహస్వామి వారే 750 సంవత్సరాల క్రితం రంగాచార్య స్వామి వారికి ఇచ్చినటువంటిది కల్పవృక్ష నరసింహ స్వామి వారు. ఎం ఎం కామయతే చిత్తం తం తం ప్రాప్నోతి నిశ్చయమని ధర్మబద్ధమైనటువంటి సంకల్పాన్ని ఏది సంకల్పం చేసుకున్నా కూడా అనతి కాలంలో తీర్చేటువంటి భగవంతుడు. అద్భుతమైనటువంటిది. లోపల అంటే నృసింహస్వామి, శ్రీ మహాలక్ష్మి అమ్మవారు, సాలగ్రామం లోపలే కల్పవృక్షం ఉంటుంది. సాలగ్రామం కింద గోవు యొక్క పాదముద్ర ఉంటుంది.
ఎంతోమంది ఖండించినా, పాపం వస్తుందని భయపెట్టినా ఎటువంటి భయానికి అదరని చెదరని అమృతమూర్తి ఈ చైతన్యస్వామి. పాపమైతే అది నా ఒక్కడికే రావాలని, పుణ్యమైతే లోకమంతా ఉండాలని రామానుజ సిద్ధాంతాన్ని మరోసారి ఈ లోకానికి పరిచయం చేశాడా అనిపించింది ఈ గురుదేవుడు తీసుకున్నటువంటి నిర్ణయం. అదే నేడు కొన్ని వందల మంది దర్శించుకునేటువంటి పుణ్యక్షేత్రమైంది ఈ కల్పవృక్ష నారసింహ సాలగ్రామ దివ్య సన్నిధి.
ఇందుకు నిదర్శనాలు ఎన్నో. కల్పవృక్ష నారసింహస్వామి వారు పిలిస్తే పలుకుతాడు అనడానికి ఆధారాలు ఎన్నో, వారు చూపుతున్న లీలలు ఎన్నో.
నేను 10 సంవత్సరాల నుంచి ఎదురు చూస్తున్నాను, సంతానం లేదని ఎదురు చూస్తున్నాను. కల్పవృక్ష స్వామి దగ్గరికి వచ్చాను. అక్కడ స్వామి వాళ్ళు చెప్పినట్టుగా చేశాను. మంత్రం చదువుకున్నాను. ఉగ్రం వీరం మహావిష్ణు మంత్రం చెప్పారు, ఆ మంత్రం చదువుకున్నాను. తర్వాత మాకు సంతానం కలిగింది. 6 మంత్ పట్టింది. 6 మంత్ 8 మంత్ లోపల సంతానం కలిగింది. సహస్రాన్ని అయ్యగారే పేరు పెట్టారు.
మేము గత కొన్ని నెలల క్రితం అండి అక్షయ తృతీయ రోజు ఇక్కడికి వచ్చి ముడుపు కట్టాము. మాకు ఆర్థికంగా ఉద్యోగం అనేది చాలా అవసరం. ఎన్నో సంవత్సరాల నుంచి ఉద్యోగ ప్రయత్నం చేస్తున్నారు నా భర్త. ఇక్కడికి వచ్చి ముడుపు కట్టుకున్న 2-3 నెలలకే ఉద్యోగం అనేది మాకు దేవుడు కరుణించాడు. ఇది దేవుడు ఇచ్చిన కానుకగానే మేము భావిస్తాము. నిజంగా ఎన్నో కష్టాలు తర్వాత ఈ డిఎస్సిలో ఉద్యోగం రావడం అనేది చాలా అంటే చాలా అదృష్టం, దేవుడు ఇచ్చిన వరం ఇది. మళ్ళీ దేవుడిని దర్శించుకోవడానికి ఈరోజు వచ్చామండి.
ఇలా ఒకటా రెండా కృష్ణ చైతన్య స్వామి వారు చేస్తున్నటువంటి సేవలు అనేకం.
పల్లెల్లో అక్షర జ్ఞానాన్ని పంచి పదిలంగా మమ్ము సాదుకుంటివి, పదిలంగా మమ్ము సాదుకుంటివి.
మత మార్పిడి జరుగుతున్న కొన్ని వందల గ్రామాలలో చిన్న చిన్న దేవతా మందిరాలు నిర్మించి వారే అర్చకులుగా కొనసాగేలా వారికి పూజా విధానాన్ని నేర్పించి పల్లెల్లో ధర్మజ్యోతులు వెలిగిస్తున్న ధర్మాత్ముడు ఈ చైతన్య స్వామి.
చదువుల తల్లి ఒడిలోన మమ్ము ఎలగట్టి ఊపుతుంటివి, ఎలగట్టి ఊపుతుంటివి. భరతమాత నిన్ను చూసి మురిసిపోయి పైలం బిడ్డని దీవించను. ఏ పాడు దిష్టి నీకు తగలకుండా కొంగునా దాచుకున్నదో,
ఇవి మచ్చుకు మాత్రమే. ఇటువంటి కొన్ని వందల వేల సేవా కార్యక్రమాలు చేస్తూ సేవల్లో తరిస్తున్న మహాత్మునికి మనం కూడా అండగా ఉందాం.
చిర కొంగున నిన్ను దాచుకున్నదో. నృసింహ సేవా వాహిని,
ధర్మ పరిరక్షణలో భాగస్వామ్యులమవుదాం. జై నరసింహ.
నృసింహ సేవా వాహిని మమగన్న తల్లి నృసింహ సేవా వాహిని. జయ హో చైతన్య స్వామి జయ హో జయ హో, జయ హో జన బాంధవుడా జయ హో జయ హో.